బడును, కొరడాలతో కొట్టబడును, ఉమ్మియ్యబడును. మీ తలపై ముండ్ల కిరీటము పెట్టి మీ వస్త్రములు తీసి మిమ్ము సిలువ మీద కొట్టి ఈటె చేత పొడిచి తెరవబడును చిత్తగించితిరి. నేను మహాపాపిగా నుండినను నేను ఇప్పుడు స్మరణ చేసిన మీ తిరుమరణమును దేవరవారు చూచి నరక బాధలలో నుండి నన్ను కాపాడండి. మరియు మీ ప్రక్క సిలువ మీద కొట్టబడి మనస్తాపపడిన దొంగ వానిని తీసుకుని పోయిన స్థలమునకు నన్నును తీసుకుని పొండి.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. దేవుని వరప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదించబడిన వారు. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. మా మీద దయగా ఉండండి స్వామి. విశ్వాసులాత్మకు సర్వేశ్వరుని ప్రత్యేక.
తలంపులు ఉద్దేశం నెరవేరినట్లుగా.